Welcome to NR properties. Present మనకు నెలకు 15,000 రెంట్ వచ్చే ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్ చేస్తున్నారండి. మనకి ఇల్లు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఓనర్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి. మనకు ఇల్లుకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఎలాంటి కమిషన్ లేదండి. ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. మా వీడియో లాస్ట్లో మొబైల్ నెంబర్ ఇస్తాము. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. ఇల్లు ఎక్కడున్నది, ఇంటి నియర్ బై ఏమున్నాయి అనేది మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది టోటల్గా G+2 construction చేశారండి. మనకు గ్రౌండ్ ఫస్ట్ సెకండ్, గ్రౌండ్లో 5,000 వస్తుంది, ఫస్ట్లో 5,000, అలాగే సెకండ్లో 5,000, టోటల్గా 15,000 rupees per month rental income వస్తుంది. కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నారు, దగ్గరుండి ఇష్టంగా కట్టించుకున్నారు. డబ్బులు అవసరం ఉండి మళ్ళీ అమ్ముతున్నారు. సో ఇది వచ్చేసి మనకు లోపలికి ఎంటర్ అయ్యామండి. గేట్ లోపలికి ఎంటర్ కాగానే మనకి ఇక్కడ పార్కింగ్ అండి, బైక్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే మనకు ఈశాన్యంలో ఇక్కడ బోర్ ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకు సంప్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో మెయిన్ డోర్ అండి. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఒక డోర్ ఇచ్చారు, నార్త్ ఫేసింగ్లో ఒక డోర్ ఇచ్చారు. సో ఇది హాల్ అండి. మనకు ఇది హాలు. ఇక్కడ మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్. మనకు కిచెన్లో ఇక్కడ ఒక విండో ఇచ్చారు. ఇక్కడ రైట్ సైడ్లో పైన సెల్ఫులు ఇచ్చారు. ఇక్కడ మనకు వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ ఇచ్చారు. ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఒక చిన్న ఫ్యామిలీ ఉండొచ్చు అండి మనకు గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHKలో. మనకి ఇది బెడ్రూమ్లో మనకు యాస్టీస్గా ఇక్కడ నుంచి సెల్ఫులు ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ స్పేస్ ఇచ్చారండి. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. బేసిక్గా ఫస్ట్ ఫ్లోర్ కూడా యాస్టీజ్ కింద ఎలా ఉందో పైన కూడా అలాగే ఉంటుంది. పైన యాక్చువల్లీ తాళం వేసి ఉందండి. రెంట్కున్న వాళ్ళు బయటికి వెళ్ళారు. సో అందుకోసం లోపల షో చేయలేదు. సో మనకు నియర్ బై లొకేషన్ ఇలా ఉంటుందండి. చాలా పీస్ఫుల్ లొకేషన్ అండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, అలాగే ఎలాంటి పొల్యూషన్ ఉండదు, అలాగే మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో మనకు చూసుకోవచ్చు అండి. నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. ఇది నార్త్ ఫేసింగ్లో మెయిన్ డోర్ అండి, ఇది ఫస్ట్ ఫ్లోర్లో. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్లో బాల్కనీ అండి. మనకు బాల్కనీలో ఇక్కడ మనకు ఓనర్స్ వాళ్ళు ఉంటున్నారండి. అందుకోసం ఇక్కడ చెట్లు ఇవన్నీ అరేంజ్ చేసుకున్నారు.
కేవలం 52 లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడు మన లోపలికి ఎంట్రీ కాగానే ఇది వచ్చేసి హాల్ అండి. ఇది మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది బెడ్రూమ్, ఇక్కడ బెడ్రూమ్ ఇచ్చారు. చిన్న ఫ్యామిలీ అయితే ఉండొచ్చు అండి ఒక సింగిల్ బెడ్రూమ్లో. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ నుండి కూడా ఒక విండో ఇచ్చారు. చిన్న ఫ్యామిలీ చింత లేకుండా ఉండొచ్చు అండి దీంట్లో. ఇది వచ్చేసి మనకు బాత్రూమ్ అండి. దీంట్లో మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. సో మనకు ఒక్కసారి మేము క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. టోటల్గా ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుందండి. సో మనకు టోటల్గా ఇది 50 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. G+2 ఓనర్ దగ్గరుండి ఇష్టంగా కట్టించుకున్న ఇండిపెండెంట్ హౌస్ అండి. మనకు ఆపోజిట్ రోడ్డు కూడా 25 ఫీట్ రోడ్ ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 52 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. మనకు ఇంటికి దగ్గరలో జస్ట్ మనకు ఒక 300 మీటర్ డిస్టెన్స్లో 300 మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్డు ఉంటుందండి. మెయిన్ రోడ్డు ఉంటుంది. మనకి మెయిన్ రోడ్ నుంచి ఇటు రైట్ సైడ్ వెళ్తే మనకి ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, తర్వాత ఘట్కేసర్ వస్తుందండి. మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఈసీఐఎల్, రాంపల్లి, దమ్మాయిగూడ, బండ్లగూడ, సికింద్రాబాద్, మల్కాజ్గిరి ఇవన్నీ మనకు లెఫ్ట్ సైడ్ వస్తుందండి. సో మెయిన్ రోడ్డుకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే 300 మీటర్స్ ఉంటుంది. ఇదే 300 మీటర్స్లో బస్ స్టాప్ కూడా ఉంటుంది. సో మనము ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 2 కిలోమీటర్ రేడియస్లో, ఓవరాల్గా 2 కిలోమీటర్ రేడియస్లో మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. మనకు రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తారు. చెప్పడం 52 చెప్తారు కానీ తగ్గిస్తారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఈ ఇల్లు వచ్చేసి హైదరాబాద్ రాంపల్లిలో ఉంటుంది. రాంపల్లి మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఎవరైనా హైదరాబాద్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేము నెక్స్ట్ 10 to 15 డేస్లో ఆల్ ఓవర్ హైదరాబాద్లో ప్రాపర్టీస్ తీసుకొస్తున్నామండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తున్నామండి. ఎలాంటి కమిషన్ ఉండదు. డైరెక్ట్ ఓనర్కు కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చు. సో మీకు ఒక్కసారి ఓనర్ నెంబర్ మెన్షన్ చేసి చూపిస్తానండి. సో మనకు ఓనర్ నెంబర్ వచ్చేసి మనకు 9848878593. ఇది ఓనర్ నెంబర్ అండి. 9848878593. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కు కాల్ చేయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.